తెలుగుదేశం. ఈ సంవత్సరము మన మైనార్టీల కోసము ఐదు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు పైగా బడ్జెట్ రిలీజ్ చేసిన మహానుభావుడు చంద్రబాబు.
క్లాప్
ఏ రాష్ట్రంలో కూడా ఏ సీఎం కూడా మన మైనార్టీలకి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఈ బడ్జెట్ ద్వారా మన గరీబులంతా కూడా అమీరుగా మారాలని నా ఉద్దేశం. మీరు కూడా వచ్చే రంజాన్లో తోఫా ఇవ్వగలగాలి. ఈ స్కీమ్లను కూడా మీరు సక్రమంగా ఉపయోగించుకోండి. అంత డబ్బు ఐదు వేల పైన ఐదు వేల ఐదు వందల కోట్లు అంటే మనకు ఒక పది రూపాయలు దొరకాలంటే కష్టమే. ఈ రంజాన్ తోఫా ఏ టిక్కా సుల్తాన్ ఈ రోజు ఇస్తారు, రేపు తినేస్తారు, పోతారు. కానీ మీకు కావాల్సినటువంటిది ఒకటి, మీ పిల్లలకి విద్య. ఎవరైనా మా అబ్బాయి బాగా చదువుకుంటున్నారు అంటే సార్ ఏంటి సార్ ఎమ్మెల్యే గారు బాగా చదువుకుంటారు కానీ డబ్బులు లేవంటారు. కానీ మన ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంది, హైదరాబాద్లో స్కూల్ ఉంది, ఫ్రీ స్కూల్, తర్వాత విజయవాడలో కూడా స్కూల్ ఉంది. కానీ మనం ఎన్టీ రామారావు గెలిచాము, గెలిపించాము సార్, చంద్రబాబును గెలిపించాము, ఆ ఇద్దరు సీఎంలు అయినారు. రాయలసీమలో మనకు ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్ లేదు. ఆ ట్రస్ట్ స్కూల్ తెప్పించడానికి మీరు కృషి చేస్తే ఖచ్చితంగా అవుతుంది సార్.
క్లాప్. రాయలసీమలో ఎన్టీఆర్ ట్రస్ట్ తీసుకురావాలని చెప్పి ఎంపీ గారు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్రభాకర్ చౌదరి అన్న గారు కూడా ప్రయత్నం చేయాలని కోరుతున్నాను.
ఇంకొకటి ఎన్టీఆర్ పేరు, అది మేడం పేరు తో హాస్పిటల్ ఉంది, cancer hospital, Basavataraka cancer hospital, లక్షల మంది సర్వీస్ చేస్తూ ఉంది. అది కూడా హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు గుంటూరులో స్టార్ట్ చేస్తున్నారు సార్. అది మన రాయలసీమకు తెప్పించాలి సార్. మీకంతా మా రాయలసీమ ప్రజలంతా కూడా అనంతపురం తెప్పించండి. ఇట్లా కర్నూలు దగ్గర, ఇట్లా కడప దగ్గర, ఇట్లా చిత్తూరు దగ్గర. అనంతపూర్ సెంటర్ పాయింట్. నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ రెండు హాస్పిటల్ పైన మరి ఇస్తారు సార్, ఇస్తారు సార్ చేతిలో ఉంది. వాటి బడ్జెట్ అంతా కూడా మీరు కొంచెం దయచేసి ఆ బడ్జెట్ కూడా మాకు రిలీజ్ అయ్యి చేస్తారు చూడండి. అది ఒకటి, మన పిల్లలకి స్కూల్, మనకు ఆరోగ్యం, ఈ రెండుని మన నాయకుల్ని గుర్తిస్తున్నాం. తర్వాత ప్రభాకర్ చౌదరి గారికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో రైజ్ చేశారు, అనంతపూర్లో అండర్ అండర్ డ్రైనేజ్ స్కీమ్ రావాలని. తర్వాత అవి డస్ట్ బిన్స్ డస్ట్ డస్ట్ మేడ కట్టారు గుత్తి రోడ్లోనా, రాజీవ్ కాలనీలోనా, అవి తీసేయాలని ఆయన కళ్ళు కంటున్నారు సార్. మీరు ఆ దిశగా మీకు సాధ్య అధికారులు ఇస్తారు. అలా ఈసారి చూసి ఆ డ్రైనేజ్ అవన్నీ కూడా తీపిచ్చి చేయాలి సార్. చాలా చాలా ఇంపార్టెంట్. మీరు అసెంబ్లీలో మాట్లాడుతున్నాను మన గారిని చాలా అప్పుడే రైజ్ చేశారు సార్. అలాంటి సమస్యలతో పోరాడే నాయకుడు మనకు కావాలా, అలాంటి నాయకులు మనం ఎన్నుకోవాలి. మనకు అనంతపూర్లో సారు మున్సిపల్ కమిషనర్గా నాకైతే ప్రాణం, నాకు రాజకీయ గురువు అనుకోండి మన ప్రభాకర్ చౌదరి గారు. మొన్న మొన్ననే ఒక ఇంటికి పోయి ఎట్లా మాట్లాడాలి, ఒక కాలనీలో ఎట్లా మాట్లాడాలి, ఒక మీటింగ్ లో ఎట్లా మాట్లాడాలి. ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చేసింది పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళందరూ కలిసి ఎట్లా మాట్లాడాలని నేర్చుకోవాలంటే మీ దగ్గర నేర్చుకున్నాం సార్ కొద్ది రోజులు. కానీ అధికారము మీ చేతిలోకి వస్తుందంటే అది కొంచెం సారు పారామీటర్స్ మారినాయి కాబట్టి ఇప్పుడు కూడా మీకు మీరు మాత్రం ప్రాక్టికల్గా రాజకీయ గురువు మాకు మీరే అది సార్.
కావున మా ముస్లిం సోదరులందరూ కూడా చంద్రబాబు గారికి జై అనండి. ఐదు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు మన రాష్ట్రానికి ఇచ్చారు, మన ఖర్చు పెడతారు. ఇది మన నాయకులు ఉన్నారు, ఫరూక్ మంత్రి గారు ఉన్నారు, షరీఫ్ గారు ఉన్నారు, అడ్వైజరు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళందరూ చూసుకొని మనం ముందుకు పోతే అందులో రాయలసీమలో డామినేషన్ ఉన్నారు మన ముస్లిమ్స్. కర్నూలులో ఎక్కువ ఉన్నారు, అనంతపూర్లో ఎక్కువ ఉన్నారు, చిత్తూరులో ఒక రేంజ్ ఉన్నారు, కడపలో ఎక్కువ ఉన్నారు. రాయలసీమ కాన్సన్ట్రేట్ చేయాలని మరీ మరీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు కూడా నెక్స్ట్ ఇయర్ ఒక్కరికన్నా రంజాన్ తోఫా వేయండి. మీకు ఏడు వందల తోఫాలు ఇస్తాడు అల్లా. మీరు ఒక్క తోఫా నాకు ఇచ్చానుకో వెయ్యి తోఫాలు, డెబ్బై వేల తోఫాలు ఇస్తాడు అల్లా. నా పిల్లలకి ఇస్తాడు, నాకు ఇస్తాడు. కాబట్టి మీరు ఇన్ని ఇవ్వద్దండి, ఒక్కటి ఇవ్వండి, ఒక్క తోఫా. ఎందుకంటే మనకు పేదవాళ్ళు ఎక్కడున్నారని మన గల్లీలో ఎవరున్నారో తెలుస్తుంది, మన బంధువుల్లో ఎవరున్నారో తెలుసు, మనకు తెలుసు, మనకే బాగా తెలుసు లీడర్ల కంటే. కాబట్టి మీరు గుర్తించి మీరు చిన్న చిన్న తోఫాలు ఇవ్వండి, ఒక కేజీ బియ్యం ఇవ్వండి, ఒక పావు కిలో ఆయిల్ ఇవ్వండి. That will give lot of benefit from Allah you receive. కాబట్టి మీరంతా కూడా ఆ దిశగా నడచాలని మరీ మరీ కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.
Thank you sir. So ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న,
అన్న, ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ శ్రీకారం చుట్టిన దానికి కొంతమంది ఏం చేసినారంటే ఒక కిట్టును ఐదు వందల రూపాయల నోటు మా చేతికి ఇచ్చినారని ప్రచారం చేసినారు, తప్పుడు ప్రచారం చేసినారు. ఎస్పీ సార్ గారు ఇక్కడే ఉన్నారు. ఆయన కిట్టు మాత్రం అన్ని విధాలుగా ఏమేమి సరుకులు తెస్తామో ఆయన పిన్ టు పిన్ ఆయన దగ్గరుండి చేసినారు. ఏ ఒక్క రూపాయి మా చేతికి ఇచ్చింది లేదు. కానీ వాళ్ళు ఏమంటున్నా ఐదు వందల రూపాయలు ఇచ్చారనేసి ఈ ప్రోగ్రామ్ చెడగొట్టాలని మహిళల్లో ఊరే లేని అనుమానాలు వ్యతిరేకిస్తున్నారు. అలాంటి చిక్కు తొక్కు రాజకీయాలు కానీ ఇలాంటి నీచాతి పనులు చేయొద్దండి. ఎందుకంటే ప్రజాసేవ చేస్తున్నప్పుడు ప్రజాసేవ చేద్దాము, తెలుసుకోండి.
అనంతపురమే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, దేశంలో ఉన్న ప్రజలకు చెప్పండి, మా మేడం కానీ నేను కానీ ఫుడ్ పెట్టాను కానీ పైసా ఇవ్వను ఎవరికే కానీ. మొన్న కూడా ఎవరో మా ఇంట్లో బియ్యం లేవంటే బియ్యం తీసుకురా చాలు అని చెప్పారు. పైసా ఒక్కడికి ఇవ్వను నేను, పైసా ఒక్కడి దగ్గర తీసుకోను, అలా ఇస్తే తీసుకుంటా.
క్లాస్ క్లాస్ సహాయం చేస్తాను, డబ్బులు ఇవ్వను, అభివృద్ధికి బాట చూపిస్తాను అంటున్నారు.
కాబట్టి మీరు మనమంతా యూనిట్గా ఉండాలి. ఏదో ఆ మాటలు చెప్తే నమ్మద్దండి. ఆ నా విషయంలో మాత్రం ఒకటే చెప్తున్నా, సార్ మన పెద్ద ప్రోగ్రామ్ చేశారు ప్రభాకర్ చౌదరి గారు హైదరాబాద్లో, అదే ప్రోగ్రామ్. లంచాలకు దూరంగా ఉండండి. ఇంతేనండి, మీరు నా దగ్గర లంచం తీసుకుంటే డెబ్బై మందికి ఇవ్వాల్సి వస్తుంది, అల్లా తాలా చెప్తాడు. కాబట్టి అలాంటి వాళ్ళు చెప్పాల్సిన పని లేదు, నేనే చెప్తున్నా. ఒక్కరు కూడా పైసా ఈను. నాకు ఇరవై ఏళ్ళుగా అసోసియేషన్ ఉన్నాడు రాజు, పైసా కూడా ఈను. మీటింగ్ ఏం కావాలో తీసుకో, గుడ్డలు కావాలో తీసుకో, ఏం కావాలో ఐటమ్స్ ఇస్తాను. మసీదు పోయినా మన మసీదుకి ఎవరన్నా వచ్చారా బిలాల్ మసీదు సార్ చందా అడుగుతున్నారు, నో ఎంత అయితే చెప్పని చెప్పారు. అంత మెటీరియల్ తెప్పించేసి చేస్తాం. అది నా పద్ధతి. పైసా కూడా ఎవరికి ఇవ్వను.
ఒక్కొక్కరు ఒక టోకెన్ తీసుకు మాత్రమే రావాలా, టోకెన్ మాత్రమే రావాల్సిందే.
అందరికీ ఇస్తారు, అందరికీ ఇస్తారు.
అందరికీ ఉన్నాయి కానీ.
డిసిప్లిన్. అందరూ వెనక్కి అక్కడ ఒక్కో కేవలం పది మందికి మాత్రమే లోపల పంపించండి. వాళ్ళు అయిన అనంతరం వేరే వాళ్ళు పంపించండి.